హాయ్, హలో, నమస్తే, welcome to YuvaKeratalu. స్పేస్లోకి వెళ్ళాలి అనేది ఎంతో మందికి పెద్ద డ్రీమ్. యూరి గగారిన్ అయినా neil armstrong అయినా ఎంతో మందికి ఫేవరెట్స్. అలాగే kalpana Chawla, sunita williams ఇలా ఎందరో Space ఏంజల్స్ ఉన్నారు. వాళ్ళని చూసి చాలా మంది యూత్ అలాగే ఆస్ట్రోనాట్స్ అవ్వాలని ఇంట్రెస్ట్ చూపిస్తారు. కానీ అది అంత ఈజీ కాదు. అసలు సెలక్షన్స్కు వెళ్ళడమే కష్టం. రష్యాలో యూరి గగారిన్ పేరుతో ట్రైనింగ్ సెంటర్ పెట్టారు. దానికి సెలెక్ట్ కావడం Space వెళ్ళినంత కష్టం. కానీ మన తెలుగమ్మాయి సెలెక్ట్ అయింది. తన్నీరు ధరణి. ధరణి నుంచి ఆకాశంలోకి వెళ్ళే Space రంగంలోకి ఎంటర్ అవుతోంది. రియల్లీ గ్రేట్ కదా. AP నుంచి సెలెక్ట్ అయింది ధరణి మాత్రమే. మరి ధరణితో మనతో పాటు ఉన్నారు. మరి ధరణితో మాట్లాడి ఈ ఏరోస్పేస్కు సంబంధించి చాలా విషయాలను తెలుసుకుందాం. హాయ్ ధరణి.
హలో అండి.
ధరణి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వ్యూవర్స్ అందరికీ మీ గురించి అంటే మీరు ఏరోస్పేస్ ఇంజనీర్ చదువుతున్నారు, థర్డ్ ఇయర్ అని చెప్పారు. అయితే ఇప్పుడు మీ ఎడ్యుకేషన్ గురించి ఒకసారి చెప్పండి. అంటే మీరు ఎక్కడ చదువుతున్నారు, ఏంటి అనేది.
ఆహ్, నేను లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ పంజాబ్‌లో చదువుతున్నాను. ఆహ్, ఇప్పుడు ప్రెజెంట్ నేను బీటెక్ ఏరోస్పేస్ ఇంజినీరింగ్ చేస్తున్నాను. నేను ఫైనల్ ఇయర్‌లో ఉన్నానిప్పుడు.
అంటే మీ ఎడ్యుకేషన్ మొదటి నుంచి చూసుకుంటే ఎక్కడ, మన ఆంధ్రాలోనేనే?
ప్లస్ టూ వరకు ఆంధ్రాలోనే. తర్వాత నుంచి పంజాబ్ వెళ్ళటం జరిగింది.
అంటే ఈ ఏరో Space ఇంజనీరింగ్ అనేది ఎందుకు మీకు అంత ఇంట్రెస్ట్? అంటే సీట్ అక్కడ వచ్చిందని అక్కడికి వెళ్ళారా పంజాబ్కి?
ఆహ్, నాకు చైల్డ్‌హుడ్ నుంచి ఇది డ్రీము. ఆహ్, సో, దానివల్ల నేను అది పర్స్యూ చేసుకోవాల్సొచ్చింది. ఈవెన్ ఇంటర్ తర్వాత నేను పైలట్‌కి వెళ్దాం అనుకున్నాను. బట్ ఏదైనా ఆహ్, ఫస్ట్ టైము దీని గురించి చెప్పినప్పుడు సెలెక్ట్ అయ్యాను అని చెప్పినప్పుడు ఆహ్, ఫస్ట్ నమ్మలేదు ఎవరు. ఎందుకు సెలెక్ట్ అవుతావు? ఏమన్నా స్పామ్ ఏమో అనుకున్నారు. కానీ తర్వాత దాని గురించి తెలిసాక ఆహ్, ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు మా ఫాదర్ పంపటానికి నన్ను. ఆ ఆయనే పంపించారు. ప్రతి దాంట్లో ఆయన చ సపోర్ట్ చాలా ఉంది. ఆహ్, ప్రతి వాళ్ళు ఎందుకు పంజాబ్ పంపుతున్నావు? అక్కడెందుకు చదివిస్తున్నావు? ఆడపిల్ల కదా! ఇలాంటి Space అవసరమా? పోనీ పైలట్ చదువుతానంది కదా! అలాంటివెందుకు? నార్మల్‌గా సీఎస్‌సి చదివించేయొచ్చు కదా! అనే ఎనకాల చాలా ఉండేది. అయినా కూడా నేను చెప్పిందే ఆయన నమ్మి, నేను చేస్తాననే నమ్మకంతోనే ఆయన నన్ను అంత దూరం పంపుతున్నారు. ప్లస్ అంత నమ్మకంతో పంపుతున్నారు.
సో, ఆయనిప్పుడు నేను చేసేదానికి ఆయన చాలా ఆనందంగానే ఉన్నారు. నేను యావరేజ్ స్టూడెంటే. కానీ ఏంటంటే నాకు థియరిటికల్ నాలెడ్జ్ కంటే నాకు ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా ఇష్టము. సో, ప్రాక్టికల్‌గా ఏదైనా చేయాలి అనే ఉద్దేశంతోనే ఎళ్తాను అని చెప్తే ఆయన పంపించడం జరిగింది నన్ను. ఈవెన్ మా మదర్ అయినా సరే ఎనకాల సప్ చాలా సపోర్టివ్‌గా ఉంటారు. ఆవిడ ఏది చెప్తే డ్యాడీ అదే చేస్తారు. సో, అంత సపోర్ట్ నాకు దొరకటం చాలా ఆనందంగా ఉంది. ప్రతి విషయంలోనూ నన్ను దేంట్లోనూ కూడా ఆపలేదు. ఏది చేస్తానన్నా చేయనిచ్చేవాళ్ళు. ఏది కావాలంటే అది. ఎ ఎంత వరకు చేయగలరో అంతవరకు వాళ్ళు నాకు చేసి పెట్టారు ఇప్పటి వరకు.
ఇప్పుడు ఇంటర్నేషనల్ Space ఏరోస్పేస్కి సంబంధించిన ప్రోగ్రామ్కి రష్యాకి వెళ్ళొచ్చారు. అంటే మన ఇండియాని రిప్రజెంట్ చేస్తూ ఇంటర్నేషనల్ క్యాంప్కి వెళ్ళారు. దీనికి సంబంధించి కూడా ఇండియా నుంచి ఓన్లీ ఫైవ్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. అందులో మీరు ఒక అమ్మాయి, తెలుగు అమ్మాయి, ఆంధ్ర అమ్మాయి. ఎలా అనిపిస్తుంది?
అది చాలా హ్యాపీగా ఉంది. అంటే ఇండియాని రిప్రజెంట్ చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఆహ్, దాంట్లో నేనొక మెంబర్‌ని అయినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
మీ పేరెంట్స్ సపోర్ట్ ఎలా ఉంటుంది? అంటే పేరెంట్స్ ఏం చేస్తూ ఉంటారు?
పేరెంట్స్, డ్యాడీ బిజినెస్ ఫీల్డ్‌లో ఉన్నారు. Mummy house wife.
అయితే ధరణి ఈ ఇంటర్నేషనల్ ఏరోస్పేస్ క్యాంప్కు సెలెక్ట్ అయ్యారు. అసలు దీనికి అప్లై చేయాలని ఎందుకు అనిపించింది? ఏదైనా ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా?
హా! పేరెంట్స్ ఇన్‌స్పిరేషన్‌గా తీసుకున్నాను నేను. ఎందుకంటే ప్రతి దాంట్లో వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు నన్ను. ఇంకా ఏదన్నా గొప్పగా చేయాలి అనే ఇదితో నేను ఆహ్, ఈ ఏరోస్పేస్ క్యాంప్‌కి వెళ్ళటం జరిగింది. మౌస్తా కంపెనీ నుంచి. ఆహ్, ఈ సెలక్షన్ ప్రాసెస్ అంతా కూడా మీరు మౌస్తా వెబ్‌సైట్‌లోకెళ్ళి చూస్తే తెలుస్తుంది మీకు. ఎలా సెలెక్ట్ చేస్తారు ఏంటి అనేది.
అంటే ఇలాంటి ఒక ఆపర్చునిటీ ఉంది అనేది మీరు సెర్చ్ చేసినప్పుడు ఆన్లైన్లోనే తెలిసింది.
అవునండి. మామూలుగా ఇండియా నుంచి ఆహ్, జీసీటీసీకి ఎవరిని తీసుకువెళ్లరు. దానికి చాలా స్పెషల్ పర్మిషన్స్ కావాలి. సో, ఓన్లీ మౌస్తా కంపెనీ మాత్రమే తీసుకువెళ్తుంది. సో, నేను అది చూసాక ఇంకా దాని నుంచి అప్లై చేయటం జరిగిందనమాట.
అంటే ఈ సెలెక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే ఎలా ఉంటుంది?
సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మన క్వాలిఫికేషన్స్ బట్టి ఉంటుంది. మనం ఆన్సర్ చేసే విధానం గానీ, ఆహ్, మన రెజ్యూమ్స్ గానీ, ఆహ్, ఇంటర్వ్యూ గానీ, ఇలా వీటిని బేస్ చేసుకొని వాళ్ళు తీసుకుంటారనమాట సెలక్షన్ అనేది. క్వాలిఫికేషన్ అనేది మామూలుగా ఆహ్, ఏరోస్పేస్ అనే కాదు. ఇంకా ఎవరికన్నా Space ఎంతూసియాస్ట్ వాళ్ళెవరన్నా ఉంటే వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు దానికి.
అంటే మీరు ఎన్ని డేస్ వెళ్ళారు క్యాంప్కి?
నేను ఫైవ్ డేస్ క్యాంప్‌కి వెళ్ళాను. అక్కడ చాలా నేర్చుకోవటం జరిగింది. మొత్తం అంతా లెర్నింగ్ మీదే ఉంది. కనీసం సైట్ సీయింగ్స్ కూడా వెళ్ళలేదు. అంత బా జరిగింది.
అంటే ఈ ఫైవ్ డేస్ కూడా మీరు ఎక్కడెక్కడికి వెళ్ళారు రష్యాలో?
ఆహ్, నేను ఈ ఫైవ్ డేస్‌లో ఫస్ట్ డే వచ్చేసి కాస్మోనాటిక్స్ మ్యూజియంకెళ్ళాను. ఆహ్, అది మాస్కో రష్యాలో ఉంది.
ఆహ్, తర్వాత జీసీటీసీ అంటే Yuri Gagarin cosmonautic training centre. ఆహ్, తర్వాత స్కోల్కోవో టెక్నో పార్క్. ఈ మూడిట్లికి మేము అటెండ్ అయ్యాము. కాస్మోనాటిక్ మ్యూజియంకి టూ టైమ్స్ అటెండ్ అయ్యాము. అండ్ జీసీటీసీకి ఒకసారి, తర్వాత స్కోల్కోవోకి ఒకసారి.
ఓకే. అసలు ఈ ఈ దీనికి సెలెక్ట్ కావాలి అంటే ఏమైనా స్పెషల్ స్కిల్స్ గాని, అచీవ్‌మెంట్స్ గాని, ఏమైనా ప్రాజెక్ట్స్ గాని అలాంటివి ఏమైనా ఉండాలా?
అంటే మీ రెజ్యూమ్ అనేది కొంచెం హైలీ ఆహ్, మెయింటైన్ చేస్తూ ఉండాలి. సో, అలా మెయింటైన్ చేస్తే ఆహ్, దాన్ని బట్టి మీ వాళ్ళు సెలెక్ట్ చేయటం కూడా జరుగుతుంది. ఇప్పుడు నేను వెళ్ళిన దాంట్లో థర్టీ సెవెన్ ఇయర్స్ వుమెన్ కూడా ఉంది. తను ఆహ్, యాక్సెంచర్‌లో చేస్తుంది. తనకి ఫిఫ్టీన్ ప్లస్ ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ ఉంది ఇండస్ట్రీలో. ఆహ్, సో, తను ఇప్పుడు Space మీద ఎక్స్‌ప్లోరేషన్ చేస్తుంది. సో, అలాంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని వాళ్ళు తీసుకుంటారనమాట.
అంటే అప్రాక్సిమేట్‌గా ఎంత మందిలోంచి మిమ్మల్ని సెలెక్ట్ చేశారని చెప్పొచ్చు?
అప్రాక్సిమేట్‌గా లక్షకు పైగా మంది నుంచి సెలెక్ట్ చేస్తారు. నియర్లీ ఫైవ్ లాక్స్. ఆహ్, వాటిల్లో నుంచి ఈసారి మాత్రం ఫైవ్ మెంబర్స్ మేము సెలెక్ట్ అయ్యాము. ఆహ్, ఇది రీసెంట్‌గానే స్టార్ట్ అయింది ఈ ప్రోగ్రామ్ అనేది. సో, ఎక్కువ మంది వెళ్ళలేదు ఇంకా.
అంటే మన ఇండియా నుంచి ఓన్లీ ఫోర్ స్టేట్స్ నుంచి ఫైవ్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు.
ఈ ఇయర్ ఫైవ్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. అవును.
మన ఆంధ్రప్రదేశ్‌లో మీరు చదువుకున్న టైంలో స్కూల్స్‌లో టీచర్స్ గానీ, లేదంటే ఎవరైనా కూడా ఇలాంటివి ఉంటాయని హెల్ప్ చేస్తూ ఉండేవాళ్ళా చిన్నప్పటి నుంచి?
నేను చాలా <chuckles> యావరేజ్ స్టూడెంట్‌నండి. నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. నాకేదన్నా డిఫరెంట్‌గా చేయాలి, అందరూ ఎళ్ళే పాత్‌లో నేనెళ్ళకూడదు అనే మైండ్‌సెట్ నాకు ఇప్పటికీ ఉంది. ప్రతి వాళ్ళు ఏంటంటే, "నువ్వేంటి ఇలా ఆలోచిస్తున్నావు?" అనేవాళ్ళే గానీ ఆహ్, పెద్దగా ఎంకరేజ్ చేయలేదు. అయినా సరే నేను ఆ పాత్‌లోకి ఎళ్ళాలి, నాకు నచ్చిందే చేయాలి అని కూర్చునేదాన్ని. ఏరోస్పేస్ తీసుకోవాలనే ఉద్దేశం కూడా అలానే వచ్చింది.
ఓకే. అంటే మీరు ఇప్పటివరకు ఏవైనా దీనికి సంబంధించి వర్క్‌షాప్స్ ఏవైనా అటెండ్ అయ్యారా?
వర్క్‌షాప్స్ అటెండ్ అయ్యానండి. ఆహ్, మెయిన్‌లీ జీసీటీసీలోనే. వాళ్ళు అక్కడ Space సూట్స్ గురించి, అంటే రియల్, రియల్ Space సూట్స్ మాత్రమే అక్కడ ఉంటాయి. వాటి గురించి, సెంట్రిఫ్యూజ్ గురించి, హైడ్రోలాబ్ గురించి, టీఎంఏ డాకింగ్ గురించి ఇవన్నీ మేము అక్కడ నేర్చుకున్నాము.
అంటే ఈ Space షూట్ అంటే ఏంటి? నార్మల్‌గా చాలా మందికి తెలీదు.
ఆహ్, Space సూట్ అనేది ఒక డ్రెస్ మాత్రమే కాదు. అది ఆస్ట్రోనట్స్ లైఫ్‌ని సేవ్ చేస్తది. ఆస్ట్రో ఆస్ట్రోనట్స్ బాడీ టెంపరేచర్‌ని కంట్రోల్‌లో పెడతది. అండ్ ఆల్సో దా దానికి తగ్గట్టు మౌల్డ్ చేస్తది. ఏ టెంపరేచర్‌కి తగ్గట్టు ఆ టెంపరేచర్‌కి. ఆహ్, One fifty degree Celsius plus one fifty degree Celsius నుంచి minus one twenty degree Celsius వరకు వాళ్ళని ప్రొటెక్టివ్‌గా ఉంచుతుంది దాంట్లో. ఆహ్, అండ్ ఆల్సో ఆ Space సూట్ అనేది one one hundred and fourteen kgs weigh చేస్తుంది. ప్లస్ మన హ్యూమన్ బాడీ వెయిట్ కూడా కలుపుకోవాలి దాంతో పాటు.
అంటే ఇప్పుడు ఈ రష్యన్ కాస్మోనాట్స్ లేదా ఏరోస్పేస్ ఎక్స్పర్ట్స్తో మీ ఇంట్రాక్షన్ ఎలా ఉండింది?
ఆహ్, చాలా బావుంది. వాళ్ళు చాలా ఓపికగా అన్ని క్వెషన్స్‌కి ఆన్సర్ చేశారు. అన్నిట్లి గురించి చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. ప్రతీదీ చాలా డీటెయిల్డ్‌గా, కనీసం ఒక్కొక్క దాని గురించి ఒక టూ అవర్స్ అన్నా తీసుకొని వాళ్ళు చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. సో, అన్నిట్లి గురించి మాకు బాగా అర్థమైంది. సెంట్రిఫ్యూజ్ గురించి కూడా బా చెప్పారు. హైడ్రో గురించి.
అంటే సెంట్రిఫ్యూజ్ అంటే ఏంటి?
అది ఒక రొటేటింగ్ సిస్టమ్ అండి. దాంట్లో ఆస్ట్రోనట్స్‌ని ట్రైన్ చేస్తారు జీ ఫోర్సెస్‌కి. అంటే గ్రావిటేషనల్ ఫోర్సెస్. అక్కడ వన్ జీ నుంచి ఎయిట్ జీ వరకు ఉంటుంది. వన్ జీ అంటే నార్మల్‌గా మనము ఎలా ఉంటామో అలానే. ఎయిట్ జీ వచ్చేసి ఇప్పుడు మనం సెవెంటీ కేజీస్ వెయిట్ ఉంటే, దానికి మనకి ఎయిట్ టైమ్స్ డబ డబల్ ఉంటుందనమాట. అంటే ఫైవ్ సిక్స్టీ కేజీస్ నియర్లీ మన బాడీ ఆహ్, వెయిట్ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది జీ ఫోర్సెస్‌లో. దానికి మనల్ని ట్రైన్ చేస్తారు. మనం స్పేస్‌లోకెళ్ళాక అంత ప్రెషర్, అంత ఇదిని మనము తట్టుకోటానికి.
అంటే హైడ్రో ల్యాబ్ అంటే?
అండర్ వాటర్ జరుగుతుంది. స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. దాంట్లో ఆస్ట్రోనట్స్‌ని ట్రైన్ చేస్తారు. ఇప్పుడు మనము వాటర్‌లో ఉంటే అంత ఫాస్ట్‌గా మనము పరిగెట్టలేము, నడవలేము. సో, అదే స్పేస్‌లో కూడా అలానే ఉంటుంది. మనము ఫాస్ట్‌గా నడవలేము, పరిగెట్టలేము. అలా ఒక తేలుతున్నట్టుగా అంత ఇదిగా ఉంటది. సో, వాటర్‌లో ఉంటే ఆ బయాన్సీ ఫోర్స్‌కి ఆహ్, ఏమవుతుందంటే వాళ్ళు నేర్చుకుంటారు. అంటే ఆస్ట్రోనట్స్ అక్కడ ట్రైన్ అవుతారు. ఎలా ట్రైన్ అవుతారంటే అక్కడ మన ఎక్విప్‌మెంట్స్‌ని ముట్టుకోవటం గానీ, లేదా ఏదైనా రిపేర్ చేయటం గానీ, అలాంటివి నేర్చుకుంటారు అండర్ వాటర్‌లో. అది. దాని గురించి హైడ్రోలాబ్ గురించి.
ఇవన్నీ చూసినప్పుడు అంటే ఏ, ఇప్పుడు నార్మల్గా మీరు ఆల్రెడీ చదువుకునేది కూడా ఏరోస్పేస్ ఇంజనీరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలా అనిపించింది అంటే ఇవన్నీ ప్రాక్టికల్గా? అంటే మీరు మ్యూజియంలో ఆర్టిఫిషియల్ చూసామని చెప్పారు.
అవునవును.
ఇంకా మీరు అక్కడికి వెళ్ళినప్పుడు కూడా రియల్గా కొన్ని చూసారు.
అవునవును.
ఎలా అనిపించింది?
అసలు చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది. నేనసలు అవి చూస్తానా నా జీవితంలో అనిపించింది. అంత బావుంది అవి చూసాక. ఆహ్, వాటి గురించి తెలుసుకున్నాక కూడా ఇంకా ఇంట్రెస్ట్ పెరిగింది. Astronut అవ్వాలనే ఇంట్రెస్ట్ కూడా పెరిగింది నాలో అది చూసాక.
అంటే మీరు అక్కడికి వెళ్ళినప్పుడు మీరు ఏదైనా space ఎక్స్పెరిమెంట్స్ రిలేటెడ్, Space రిలేటెడ్కి సంబంధించిన ఏవైనా ఆహ్, ఎక్స్‌పెరిమెంట్స్‌లో గాని, లేదంటే ఆ సిమ్యులేషన్స్‌లో గాని ఏమైనా పార్టిసిపేట్ చేశారా?
ఆ! సిమ్యులేషన్స్‌లో పార్టిసిపేట్ చేశాను. ఆహ్, డాకింగ్ సిమ్యులేషన్ అది. ఏం చేస్తుందంటే ఆస్ట్రోనాట్స్‌ని స్పేస్‌లోకి తీసుకెళ్తుంది. ఆ డాకింగ్ సిమ్యులేషన్ అనేది ఐఎస్ఎస్ మాడ్యూల్‌తో కనెక్ట్ అవుతది. ఆహ్, డాకింగ్ అంటే ఆహ్, రెండు స్పేస్ క్రాఫ్ట్స్‌ని కలుపుతుందనమాట. సో, ఆ సిమ్యులేషన్ నేను ట్రై చేశానక్కడ. చాలా బా అనిపించింది. చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది.
అంటే చాలా మందికి వీటి గురించి తెలీదు. అందులోనూ ఇండియన్ రిప్రజెంట్ చేస్తూ మీరు ఈ క్యాంప్‌కి సెలెక్ట్ అయ్యారు. మీతో ఉండేవాళ్ళు గాని, మీ చుట్టుపక్కల వాళ్ళు గాని, మీ పేరెంట్స్ గాని ఎలా ఫీల్ అయ్యారు? మీకు ఆహ్, మంచి బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి ఇది వినంగానే?
నాకు చాలా ప్రౌడ్‌గా ఉంది అనన్నారు. మెయిన్‌లీ మా ఫాదర్ చాలా బాగా <chuckles> ఆనందంగా ఉన్నారు.
ఓకే. ఈ క్యాంప్ మొత్తం మీద మీ బెస్ట్ ఎక్స్‌పీరియన్స్ ఏంటి అంటే ఏం చెప్తారు?
బెస్ట్ ఎక్స్‌పీరియన్స్ వచ్చి జీసీటీసీయే. అసల ఆ రియల్ టైమ్ వర్కింగ్ సిమ్యులేషన్స్ గానీ, ఆ ఐఎస్ఎస్ మాడ్యూల్ గానీ, ఐఎస్ఎస్ మాడ్యూల్ అనేది ఇప్పుడు ప్రెజెంట్ వర్కింగ్‌లో ఉంది. ఫ్యూచర్‌లో పంపించటానికి అది నాసాతో, జాక్సాతో, సీఎస్ఏతో ఇంకా ఈసాతో ఆహ్, జాయింట్ మిషన్ అనమాట. రాస్‌కాస్మోస్. ఇయన్నీ జాయింట్ మిషన్ మీద ఉన్నాయి. ఇప్పుడు ఆ ఐఎస్ఎస్ మాడ్యూల్‌ని తయారు చేస్తున్నాయి. సో, దాని మీద వర్కింగ్ ఉంది ఇప్పుడు ప్రెజెంట్. ఆహ్, అది అది నేను చూసాను. ఆహ్, హ్మ్, అన్‌ఫార్చునేట్‌గా ఫోటోస్ తీసుకోలేకపోయాను. తీసుకోకూడదన్నారు. సో, అది చూసాక చాలా బా అనిపించింది నాకు.
అంటే మీతో పాటు ఇండియన్ రిప్రజెంట్ చేస్తూ ఇంకా మిగతా నలుగురొచ్చారు. వాళ్ళు పేర్లు గాని, వా వాళ్ళతో ఆహ్, ఉన్న ఎక్స్‌పీరియన్స్ ఏదైనా షేర్ చేసుకోండి.
నాతో పాటు ఆహ్, నా రూమ్‌మేట్ అదితి దేశ్‌పాండే, ఇంకా దాన్వి కార్తికేయన్, ఇంకా సోనాక్షి అండ్ దక్ష అనమాట. మేము ఐదుగురం వెళ్ళాము. చాలా బా ఎంజాయ్ చేసాము. అన్నీ బా నేర్చుకున్నాము. అందరూ కూడా చాలా క్లెవర్‌గానే ఉంటారు. <chuckles> చాలా ఎక్స్‌పీరియన్స్ వచ్చింది అక్కడికెళ్ళాక.
ఫర్దర్‌గా ఫ్యూచర్‌లో ఈ క్యాంప్‌లో మీరు సెలెక్ట్ అయ్యారు కదా! నెక్స్ట్ ఏంటి? అంటే మీకు ఫ్యూచర్‌లో దీనివల్ల ఏం బెనిఫిట్స్ ఉంటాయి?
పెద్ద పెద్ద యూనివర్సిటీస్‌కి అప్లై చేసుకుంటే ఖచ్చితంగా సెలెక్ట్ అవ్వచ్చు. అండ్ ఆల్సో పీహెచ్‌డీ చేయటానికి గానీ, మాస్టర్స్‌కి చేయటానికి గానీ, ది చాలా ఉపయోగపడుతుంది. ఈ సర్టిఫికేట్‌కి అంత వాల్యూ ఉంది.
హ్మ్.
ఇండియాని రిప్రజెంట్ చేసి వచ్చారు అనే ఇదితో అండ్ ఆల్సో అక్కడ స్ ఆ ఎక్స్‌ప్లోరేషన్ అనేది జరిగింది గాబట్టి, సో, దానికి చాలా వాల్యూ ఉంది ఆ సర్టిఫికేట్‌కి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు మిమ్మల్ని తీసుకువెళ్ళిన ఆ కంపెనీ డీటెయిల్స్ ఏమైనా షేర్ చేసుకోవచ్చా?
ఆ! మౌస్తా. షే ఆ!
మోస్తా. ఏంటి వాళ్ళు అంటే ఎందుకు వాళ్ళు?
వాళ్ళు ఆహ్, స్ ఫ్యూచర్ ఆస్ట్రోనట్స్‌ని తయారు చేయబోతున్నారు నెక్స్ట్ ఇయర్ నుంచి. నెక్స్ట్ ఇయర్ నుంచి ఎవరినో ఒకళ్ళని పంపాలి అనే ఎయిమ్‌తో వాళ్ళున్నారు. సో, ఇప్పుడు మేము అల్యూమిని గ్రూప్‌లో ఉన్నాము. మేములో ఎవరన్నా సరే ఆ క్రైటీరియాకి మీట్ అవుతే మమ్మల్ని కూడా పంపే ఛాన్సెస్ చాలా ఉన్నాయి.
ఒకవేళ పంపుతారు అని చెప్పి వాళ్ళు అడిగినా మీకు వెళ్ళాలి అని ఇంట్రెస్ట్ ఉండిందా? వెళ్తారా?
ఖచ్చితంగా వెళ్తాను.
వెళ్తారు.
హ్మ్.
ఓకే. అంటే మీకు తెలుసు దీని గురించి అంతా, మీరు చదువుకునేది అదే, క్యాంప్‌కి సెలెక్ట్ అయ్యారు. ఆహ్, ఎట్లా అంటే ఒకవేళ ఛాన్స్ వస్తే వెళ్తే ఎలా ఉంటుందని అనుకుంటున్నారు?
Astronut అవ్వాలనేది చాలా నార్మల్ విషయం కాదు. అసలు చాలా డిఫిక డిఫికల్టీస్ ఉంటాయి Astronut అవ్వాలంటే. ఆహ్, సెంట్రిఫ్యూజ్ యూనిట్‌లో ఆ జీ ఫోర్సెస్‌ని భరించటం గానీ, లేదంటే ఆ Space సూట్‌లో మనం ఉండటం గానీ, అసలు నార్మల్ థింగ్ కాదు. ఇప్పుడు ఈ ఐఎస్ఎస్ మాడ్యూల్ అదే ఈ స్టేషన్‌ని ఆహ్, స్పేస్‌లో పర్మనెంట్‌గా పెట్టాలి. అక్కడ ఒక ల్యాబ్ ఓపెన్ చేయాలి. సైంటిస్ట్‌లు అక్కడ వర్క్ చేయాలి. ఆస్ట్రోనట్స్ కూడా అక్కడ వర్క్ చేయాలని ఆహ్, మెయిన్ ఎయిమ్‌లో ఉంది ఇప్పుడు ఈ జాయింట్ మిషన్ అనేది. దాంట్లో ఒక పార్ట్ అవ్వాలనేది కూడా నా గోల్.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఈ ఫైవ్ డేస్ క్యాంప్‌కి వెళ్లారు. వెళ్ళినప్పుడు ఏమైనా స్ట్రగుల్స్ ఫేస్ చేశారా? ఎలా?
అక్కడ పీపుల్ ఏంటంటే ఎక్కువ వాక్ చేస్తారు బాగా. అసలు వాళ్ళు ట్రాన్స్‌పోర్టేషన్ యూజ్ చేయరు. ఆ వాకింగ్‌కి అలవాటు పడాలంటే నాకు చాలా కష్టం అనిపించింది. So, daily at least ten kilometres అన్నా వాక్ చేసుంటాను. సో, అది కొంచెం డిఫికల్టీ అనిపించింది. ఇంకా అంతే. ఇంకా దానికి మించి ఇంకా డిఫికల్టీస్ నేనేం ఫేస్ చేయలేదు. అంతా స్మూత్‌గా వెళ్ళిపోయింది.
ఈ ఫైవ్ డేస్ కూడా అంటే ఎలా మీకు ఇక్కడి నుంచి వెళ్ళడం గాని, అక్కడ ఉండడం గాని అంతా కంపెనీ వాళ్ళేనా?
మొత్తం అంటే మొత్తం కాదండి. కొంచెం వరకు. మిగతా మనం చూసుకోవాలి ఎక్స్‌పెన్సెస్ అవి. సో, ఎంతవరకు చేయగలరో అంతవరకు వాళ్ళు చేస్తారు. మిగతాది మనం చూసుకోవటమే.
ఫోర్త్ ఇయర్ తర్వాత ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
ఆహ్, గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్‌కి వెళ్దామని అనుకున్నాను. లైక్ ఇస్రో. ఇప్పుడు ప్రెజెంట్ నేను డీఆర్‌డీఓలో ఇంటర్న్‌షిప్ చేస్తున్నాను. ఆహ్, ఒకవేళ స్ ఛాన్స్ వస్తే డీఆర్‌డీఓలోనే నేను ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అవుదామనే ఉద్దేశం నాకుందిప్పుడు.
అంటే ట్వంటీ ట్వంటీ నైన్‌లో స్పేస్‌కి వెళ్ళడానికి మన ఆన్- తెలుగు అమ్మాయి, ఆంధ్ర అమ్మాయి సెలెక్ట్ అయ్యారు. ఆవిడ తెలుసా మీకు?
అవునవును. ఆవిడ మా కాలేజ్ నుంచే, జాహ్నవి దంగేటి.
ఓకే.
హ్మ్.
ఆవిడ <smacks lips> మీ సీనియర్ అని మీ కాలేజ్ అని చెప్తున్నారు కదా!
అవునవును.
ఆవిడ గురించి ఏదైనా తెలిస్తే చెప్పండి మీరు.
ఆవిడ ఈసీఈ చదివారనుకుంటా. ఆవిడ నాసాకి సెలెక్ట్ అయ్యారు. అంటే నేను కాలేజ్‌లో జాయిన్ అవ్వక ముందలే ఆవిడ పాస్ ఔట్ అయిపోయినట్టున్నారు.
ఓకే. పరిచయం లేదు గానీ మీ కాలేజ్.
ఆ! అవునవును.
ఓకే. ఓకే. ఫ్యూచర్‌లో చాలామంది యువత ఆహ్, ఇలా వెళ్ళాలి అనుకునే వారికి మీరు ఏం చెప్తారు? అంటే ఆహ్, ఎలా అప్రోచ్ కావాలి? ఈ ఫీల్డ్‌లోకి రావాలంటే ఏం జేయాలి?
నార్మల్‌గా లోపల కోరుకుంటే సరిపోదు. దానికి తగ్గట్టుగా మనం బెండ్ అవ్వాలి, మౌల్డ్ అవ్వాలి. అన్నీ ఎన్వైర్న్స్ ఎన్వ ఎన్వైర్న్‌మెంట్స్‌కి మనము మౌల్డ్ అయ్యేలా చూసుకోవాలి. అవుతే గాని దాంట్లో మనం సర్వైవ్ అవ్వలేం.
అలాగే ఈ క్యాంప్ గురించి మీరు ఆన్‌లైన్‌లోనే సెర్చ్ చేసుకోవాలని చెప్పారు. ఆహ్, దానికి సంబంధించి కూడా ఆహ్, వెబ్‌సైట్ ఉంటుంది. దాంట్లో అప్లై చేసుకోవాలని చెప్పారు.
హ్మ్.
దానికి వెళ్ళే వాళ్ళకి ఏం చెప్తారు?
మీ రెజ్యూమ్‌ని బిల్డ్ చేసుకోవాలి. రెజ్యూమ్‌ని బిల్డ్ చేసుకొని మంచిగా ఆహ్, కొన్ని క్వాలిఫికేషన్స్ పెట్టుకొని ఉంటే మీరు డెఫినిట్‌గా సెలెక్ట్ అవ్వచ్చు. సో, అదే నేను చెప్తాను.
ఇప్పుడు మీరు పంజాబ్‌లో చదువుతున్నారు.
హ్మ్.
ఇంతకుముందు అంటే మీ ప్రెజెంట్ మచిలీపట్నం అన్నారు కదా!
అవునవును.
స్కూలింగ్ అంతా ఇక్కడే అని చెప్పారు.
ఆహ్, టెన్త్ వరకు మచిలీపట్నమే. తర్వాత విజయవాడ వెళ్ళాల్సొచ్చింది.
ఓకే. అయితే ఇప్పుడు మనం ఫైనల్‌గా మాట్లాడుకుంటే ఆహ్, కొత్తగా ఇలాంటి వాటికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు క్లియర్‌గా ఎలా వీళ్ళు చేసుకోవచ్చు? అసలు మిమ్మల్ని పంపించిన ఆ కంపెనీ గురించి కొన్ని డీటెయిల్స్ మన వ్యూవర్స్ కోసం.
మీరు కంపెనీ వెబ్‌సైట్‌కి వెళ్ళి చెక్ చేస్తే బెటర్ అని నా ఉద్దేశం.
ఆ Website details.
Mousta dot in.
Mousta dot in.
ఆ! దానికి వెళ్ళి మీరు చెక్ చేస్తే.
అంటే మీరే చెప్పారు ఫస్టు స్పామ్ ఏమో అనుకున్నారు మా వాళ్ళు కూడా అంటే.
అవునవునవును.
అందరికీ నమ్మకం కుదరాలి. ఆహ్, ఇది కరెక్ట్. ఇప్పుడు ఉన్న ఆహ్, మన జనరేషన్‌లో చూస్తే ఎవరిని నమ్మాలి ఏంటనేది కూడా తెలీదు కదా!
అవునవును. అవును.
సో, అలా ఇలా మీలాగా సెలెక్ట్ అవ్వాలని చాలా మంది అనుకుంటుంటారు. మీరు ఇప్పుడు ఇండియాలో ఎంతో మందిని సెలెక్ట్ చేస్తే ఫైవ్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు.
అవును.
అందులో మీరొకరు.
అవును. అవును.
అలా వెళ్ళాలి అనుకునే వారికి ఇంకొంచెం దారి క్లియర్ చేయడానికి మీ మీ ఎక్స్‌పీరియన్స్ వాళ్ళకి ఉపయోగపడుతుందనే ఒక ఉద్దేశంతోనే నేను అడుగుతున్నా అనమాట.
అంటే ఏం లేదు. రెజ్యూమ్ బిల్డ్ చేసుకోవాలి. క్వాలిఫికేషన్స్ పెట్టుకోవాలి. ఎంతసేపు చదవటం గాదు. మీరు మిగతా క్వాలిఫికేషన్స్ అనేవి మీ పక్కన పెట్టుకోవాలి. ఓ మార్క్స్ వస్తేనే నువ్వు ఇది చెయ్యాలి అని కాదు. అసలు మార్క్స్ మ్యాటరే గాదు నా ఉద్దేశంలో. నీకు మైండ్‌లో ఏదన్నా ఉండాలి. దాని మీద పర్టిక్యులర్ నాలెడ్జ్ ఉండాలి. నువ్వు ఇది చేస్తే దీని మీద నీకు ఆ పర్టిక్యులర్ నాలెడ్జ్ ఉంటే మాత్రమే నువ్వేదైనా చేయగలవు. మార్క్స్ వల్ల నీకేం ఉపయోగం ఉంటుంది? ఏమీ ఉండదు. సో, మీరు ఏది చేసినా సరే మీ దాని మీద దృష్టి పెట్టి నాలెడ్జ్ తెలుసుకొని చేస్తే మాత్రం బెస్ట్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి ప్రతి విషయంలో.
యెస్. అంటే ఈ మనం Space గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి లాస్ట్ టైమ్ sunita williams గారు వచ్చినప్పుడు ఆవిడ ఫేస్‌లో అక్కడి నుంచి వచ్చాము అని చెప్పి భూమి మీదకి ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీకెలా అనిపించింది అప్పుడు అలా చూసినప్పుడు? నేను ఆహ్, ఆ ప్లేస్‌లో ఉంటే ఎలా ఉంటుందని అనుకున్నారా?
అనుకున్నాను. చాలా ఆనందం వేసింది ఆవిడ సేఫ్‌గా తిరిగి రావటము. ఆవిడకి fifty hours plus space walk experience ఉందన్నారు. అది చాలా గ్రేట్ అసల. ఆహ్, దాని గురించి తెలిసాక ఇంకా నాకు కూడా ఏదైనా చెయ్యాలి, ఎళ్ళాలి అనే ఎంథూసియాజం ఇంకా పెరిగింది లోపల.
ఈ మీరు ఈ క్యాంప్‌లో ఉన్నప్పుడు వీళ్ళందరి గురించి మీకు చెప్పారా? ఆహ్, ఇలా స్పేస్‌లోకి వెళ్ళి మొదటగా వెళ్ళిన వాళ్ళ గురించి, ఆహ్, మన sunita williams గారి గురించి, ఇలాంటి వాళ్ళందరి గురించి మీకు చెప్పారా?
ఆ! చెప్పారు.
ఏంటి? ఎలా ఉండాలి?
హ్మ్.
ఏంటి?
హ్మ్.
ఇదంతా?
సోవియట్ యూనియన్ ఉన్నప్పుడు first woman into the space ఎవరంటే వాలెంటీనా తెరెస్కోవా. ఆవిడ హ్మ్, కరెక్ట్‌గా ఇయర్ గుర్తులేదు. నైన్టీన్ సిక్స్టీ వన్ అను సిక్స్టీ త్రీ ఆవిడ ఎళ్ళింది. ఫస్ట్ మ్యాన్ అయితే మన యూరి గగారిన్. త మన యానిమల్ అయితే లైకా. ఫస్ట్ ఫస్ట్ ఆహ్, శాటిలైట్‌ని పంపించారు. ఆర్టిఫిషియల్ శాటిలైట్‌ని. ఆహ్, దాంట్లో ఎవరిని పంపించలేదు. తర్వాత ఆహ్, లైకాని ఎందుకు పంపించారంటే అక్కడ లివింగ్ క్రియేచర్స్ ఎలా బ్రతుకుతాయి అనే ఉద్దేశంతో లైకాని పంపించారు. తర్వాత యూరి గగారిన్ గారు ఎళ్లారు. ఆర్బిట్ చుట్టూతా ఒకసారి వన్ టైమ్ తిరిగేసొచ్చారు. ఆహ్, సక్సెస్‌ఫుల్‌గా ఆయన మళ్ళీ తిరిగొచ్చారు. తర్వాత వాలెంటీనా తెరిస్కోవా. తర్వాత అపోలో లెవెన్ neil armstrong, ఆహ్, బజ్ ఆల్డ్రిన్ వీళ్ళు వెళ్లారు. మైకేల్ కొలిన్స్.
ఫైనల్గా మీ గోల్ ఏంటి అంటే ఏం చెప్తారు?
ఏదైనా గొప్పగా సాధించాలి అనే ఉద్దేశం, అది దేంట్లో అయినా సరే. ఆహ్, అందరూ రికగ్నైజ్ చేయాలి నన్ను అనే ఇదిలో నేనున్నాను ప్రస్తుతానికి. ఏంటి అనేది నాకింకా ఇది లేదు. బట్ అందరూ రికగ్నైజ్ చేసేలాగా ఏదైనా చేయాలి అనే ఉద్దేశం నాకుంది.
Yes, thank you so much Dharini.
<chuckles> Thank you అండి.
All the very best. మీ ఫ్యూచర్లో స్పేస్కి వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాల్సి వస్తే వెళ్తానని చెప్పారు, ఆ ఛాన్స్ వస్తే వెళ్తానన్నారు.
హ్మ్.
ఆ, చాలా మందికి ఎలా ఈ- ఇలాంటి వాటిలో పార్టిసిపేట్ చేయాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా చక్కగా తెలియజేశారు. Thank you so much అండి.
<giggles> Thank you.